క్రీస్తులోడు మీ అందరికి వందనాలు. మీటింగ్ కొరకు స్థలం బాగు చేస్తున్నాము. పరిచర్య చేయటం ఎంతో ఆశీర్వాదకరం. Praise Lord. ఈ స్థలము మీటింగ్ కొరకు బాగు చేశాను. ఇంకా కొంచెం పని ఉంది, ఇంకా మిగతాది కూడా శుభ్రం చేయాలి. నిజంగా దేవుని పరిచర్య చేయటం చాలా కృప అండి. అందరికీ అంతగా రాదు ఆ కృప. దేవుని పరిచర్య చేయటం చాలా గొప్ప కృప. ఈ స్థలం పూర్తిగా ఇంకా ఇంకొంచెం చెట్లు ఇవన్నీ ఉన్నాయి, ఇవి కూడా శుభ్రం చేస్తాం. ఈరోజు ఆ చెట్లు అదంతా కూడా చాలా వరకు బాగు చేశాను. మేము యేసు ప్రభువుని నమ్ముకున్న కొన్నాళ్ళ తర్వాత ఒకరోజు మా ఇంటి దగ్గర ప్రార్థన పెడతానికి దేవుడు కృప చూపించాడు. ఆ రోజు ఆ స్థలాన్ని బాగు చేస్తున్నాం. మా పిల్లలు నేను కలిసి ఆ స్థలమును బాగు చేస్తున్నాం. బాగు చేసేట.